Another dare.
Hi guys, how are you all doing? This is Likhita and welcome back to our channel Likitha Teja Tales. మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాం. ఎన్నాళ్ళకి బుజ్జి కెమెరా తీసానో అస్సలు వాడనంటే వాడట్లేదు అన్నమాట. దీన్ని అష్ట వంకర్లుగా తిప్పేస్తున్నా. సో యా, ప్రస్తుతానికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయింది అండ్ it's Monday. యాక్చువల్గా లాంగ్ వీకెండ్ అన్నమాట. సో ఈరోజంతా చాలా లేజీ కాజీగా జరిగింది. ఇప్పుడే నేను కొంచెం నిన్న ఆయిల్ పెట్టుకున్నా హెయిర్కి, సో ఇప్పుడు హెయిర్ వాష్ చేసి వచ్చా. After lot of long days, five days అయిపోయింది పూజ చేసుకుని because of PMS. ఇంక ఇవాళ చేసుకున్న చాలా రిజువినేటెడ్గా అనిపించింది పూజ చేసుకుంటే. So this this camera, I missed this cutie. Teju నాకు ఇచ్చిన first, I mean yeah tech గ్యాడ్జెట్స్లో నాకు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఇది. This is pretty. So evening అయిపోయింది కదా, యా ఆఫ్టర్నూన్ లంచ్కి ఈరోజు పిజ్జా తిన్నాం. ఈరోజు నాకు అస్సలు కుక్ చేసే మూడ్ కాదు, అస్సలు ఆ హెల్త్ కూడా నాకు చాలా లో ఉన్నట్లు అనిపించింది అనమాట. కొంచెం బాగా ఎలోన్గా అలా అనిపిస్తుంది. ఇంకా బెంగ స్టార్ట్ అయింది అనమాట ఇండియా మీద. But that's okay, that is habituated, it is common feeling right here. And ఇప్పుడు యాక్చువల్గా మేము మూవీకి వెళ్దామని డిసైడ్ అయ్యాం. Look who is here. Teju చూడండి గైజ్, నాకు చెప్పకుండా బియర్డ్ తీసేసాడు మడ్డి ఫెలో
యంగ్గా ఉన్నా కదా.
అని నువ్వు అనుకుంటే చాలా.
Come on.
Seriously
so రేపో ఎల్లుండో చిన్ను నాకు హెయిర్ కట్ చేసిద్దంట గైస్. సో చూడాలి ఎట్లా చేసిద్ది.
యాక్చువల్గా అవి కూడా ఆర్డర్ పెట్టాను అనమాట అమెజాన్లో, సిజర్స్ అవి. సో పక్కా పక్కా హెయిర్ కట్ చేసేస్తారు రేపు తేజుకి. This is very bad. ఇది ఒక నస గైజ్, ఏం వేసుకోవాలో ఏం అర్థం కాదు నాకు. సో ఏదో ఒకటి పిక్ చేసుకొని వేసుకుందాం. Okay, maybe some top and jeans, maybe this top and some jeans. Yeah, so let me get ready and come back to you. Just got ready. అనిపిస్తుందన్నా I cute dress వేసుకున్నా, ఫుల్ మిర్రర్లో చూపిస్తారండి. సో ఇదే నా outfit. Isn't this pretty?
Yes.
Oh, ఇదే guys నా outfit.
Wow, amazing.
Is this pretty?
You look so good.
Oh.
Stop. మామూలు చల్లగా లేదు బయట. అమ్మా, వేరే లెవెల్ చల్లగా ఉంది. Teju is cleaning up the car.
చూడు ఎట్లా ఉంది.
నేను మైక్ తీసేసా, మీకు వినిపిస్తుందో లేదో నాకు క్లారిటీ లేదు. ఈ గ్యాడ్జెట్స్తో అంతే గైస్. ఉట్టి కెమెరాతో షూట్ చేసేద్దాము సింపుల్గా ఉంటుందంటే దాని కింద రిమోట్, రిమోట్కి మైక్, మైక్కి మళ్ళీ woofer, sound cancellation. My god, ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ చేసుకోండి guys, I'm sorry. But try చేస్తా మైక్ పెట్టడానికి, ఎందుకంటే మైనస్ లెవెన్ ఉంది, ఘోరాది ఘోరంగా. మీకు వినిపిస్తుందా? నేను మైక్ తీసేసాను.
ఫోన్ పడిద్ది,
సో ఒక్క నిమిషం, camera I mean guys reached guys.
కెమెరా పడుతుంది.
మేము ఇప్పుడే కుట్టి వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. We never know, మాకు ప్లాన్ ఏం తెలియదు గైస్. మూవీకి వెళ్ళాలని అనుకున్నాం, బట్ ఇక్కడికి వచ్చాక తెలీదు, ఇంకా ఫిక్స్ అవ్వాలా, చూద్దాం. Let's see guys, we're going to movie. <laughs> Already Teju వాళ్ళు కింద వెయిట్ చేస్తున్నారంట. So let's go let's go. ఇప్పుడు కుట్టి హాయ్ చెప్పిద్దా కెమెరాకి?
Yes.
Hi. ఇందాక నైట్ వేర్లో ఉందంట గైస్, అందుకే హాయ్ మీకు చెప్పలేదంట, ఇప్పుడు చెప్పిద్దంట. We are ready. వాళ్ళు ఎక్కడున్నారో? చాలా చల్లగా ఉంది బయట,
అయ్యో, నా జాకెట్.
వాళ్ళు లేరు కుట్స్.
అయ్యయ్యో, జాకెట్.
ఏ అది ఉందిగా,
ఇది ఇది చెయ్యి తాళదు.
ఆగదా?
ఎక్కడ ఉన్నారు అడుగుతారు.
వాళ్ళు లేరే ఇక్కడ అసలు.
వచ్చేసామన్నారు.
వచ్చారా?
ఎస్.
వాళ్ళు లేరు అసలు ఇక్కడ.
Hello.
Belt పెట్టుకున్నా.
Hi guys,
సరే మూవీయే కాదు చెప్పు.
hi guys. Okay, hi guys,
Hello.
how are you guys?
We are good.
Cineplex.
Cold and good.
How is long weekend going on for you guys?
Uh, I hate this weekend.
You hated it already? అరే ఇవాళ లైట్ చాలాసేపు ఉంది, గమనించావా?
Yeah, light ఉందిరా, but I didn't feel like it.
It's mean the summer is coming nearer. You didn't feel it.
Ah, for some reason.
Six fifteen కి it was dark. I mean it was very light.
Morning,
No, ఇందాక చాలా లైట్ ఉంది బయట సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ట్వంటీకి.
పాపా ఏం తింటావు?
yeah, daylight savings ఇదవుతుంది కదా.
యా
అవును, నేను చూసాను, అది రావట్లేదు.
సో నేను యాక్చువల్గా ఇంకా మేమందరం కలిసి షెల్బీస్కి షవర్మా ఫేమస్ అనమాట. యూట్యూబ్ షార్ట్స్లో నేను అప్ టు డేట్ ఉంటా, ఎవరైనా ఫాలో అవ్వకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. సో ఇక్కడ మేము మూవీకి వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. కుట్టి వాళ్ళ ఇంట్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసామన్నమాట. సో కుట్టి అంటే ఎవరైనా చాలామంది అడిగారు, దుర్గాని నేను నేమ్గా కుట్టి అని పిలుస్తాను. సో ఇంకా షెల్బీస్కి వచ్చాము ఇక్కడ తినేయడానికి, ఎందుకంటే ఎప్పుడు బయటకు వచ్చినా డిన్నర్ ఆబ్వియస్గా తింటాము, కొంచెం ఆ నైట్ స్కిప్ చేస్తామన్నమాట. అన్లెస్ అండ్ అంటిల్ మేము జిమ్కి వెళ్ళకపోతే తప్ప మేము అసలు బయట తింటాము, బట్ not that regular. ఇంకా చాలా అయింది బయట తిని అని అనిపిస్తుంది అనమాట బయటకు వెళ్ళిన ప్రతిసారి. సో ఇంకా చూస్ చేసుకొని చికెనా వెజ్ అన్నీ కరెక్ట్గా చూసుకొని, నేను వెజ్కి మారాను కాబట్టి ఇంకా వెజ్ ఆర్డర్ చేసుకొని కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. ఆ వీక్ అంతా జరిగిన ఈ వీకెండ్ మాట్లాడుకుంటాం అని ఏం లేదు, బట్ ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ అయితే దుర్గా నాకు నేను దానికి ఆ కాల్ చేసి గంటలు మాట్లాడుకుంటాం అనమాట. So not a problem. ఏమన్నా నేషనల్ ఇష్యూస్ లేకపోతే ఏమన్నా ఇష్యూస్ ఉంటే దాని మీద ఒకనొక టైం వరకు కొంచెం మా పాయింట్స్ టేబుల్ మీద పెడతామన్నమాట అందరం కలిసి. So it actually improves general knowledge అలా. సో అది మాకు ఆ టాస్క్ మాకు బాగా నచ్చుతుంది అనమాట. నేషనల్ ఇష్యూస్లా అంటే ఫ్యామిలీ గురించి కానీ, లేకపోతే ఈ ప్రాబ్లం వచ్చింది దాన్ని ఎలా సాల్వ్ చేసుకుంటాము అని అందరూ అందరు పర్సెప్షన్స్ చెప్పుకుంటాం అనమాట. Which will be the most most entertaining time మాకు.
Like you're ఇప్పుడే అన్ని షూర్గా డిసైడ్ చేసేసావా? దానికి I was thinking. నాకు ఇక్కడ నాకు ఇట్లా ఏం ప్లాన్ ఇది మనకి
హ్యాస్ టు మనకు వేరే ఆప్షన్ ఉందంటావా?
ఏదో ఏదో
మనకేం ఆ మాత్రం థింక్ చేసే ప్లాన్ ఇదంతా లేదు కదా.
ఫైనల్ ఇండియా, అది నేను మారను.
ఫైనల్ ఇండియాదా? మన రెస్టింగ్ ప్లేస్ ఇండియా, మన గ్రేవ్ వచ్చి ఇండియా.
లేదు, దానికి నేను ఒప్పుకోను.
ఏ ఇప్పుడే చెప్పేస్తారా మన కాఫీని ఇండియా ఎత్తి పోస్తారు.
గ్రేవ్ అంట.
It's very good coffin. నేను ఇండియా నేను పిలిచం పోయాను.
ఎలా అయినా ఇండియా వెళ్ళాలి, లేదా నువ్వు ఇక్కడ
బాగుందా?
తీసుకోవచ్చు మన లోపల తీసుకెళ్ళొచ్చా?
ఆహా, థియేటర్లో ఒప్పుకోను.
చాలా ఎక్కువైపోద్ది షుగర్గా.
స్ప్రే చేసుకుంటారు.
చెప్పిందే నేను నీకు.
నేను వ్లాగ్లో కూడా చూసా, ఇది నేను చూసానే.
అబ్బచ్చా, నేనే నీకు చెప్పింది.
అది ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ వాడిది
ఇంటర్వ్యూ నేను నీకు లింక్ పంపించా.
కదా దాంట్లో.
సో ఇంకా లోపలికి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళాక మేము వెళ్ళింది ముఫాసా మూవీకి. So it was just and one and half hour movie. అది ఆల్రెడీ పార్ట్ వన్ చూశాను, లయన్ కింగ్ అని. పార్ట్ టూ చూడ్డానికి వెళ్ళామన్నమాట బోరు కొట్టి ఇంట్లో. ఇంకా అక్కడ గేమ్స్ అంతా ఉన్నాయి. మేము ఇక్కడ సినీప్లెక్స్కి వెళ్ళాము. సో which is మన దా మన ఇండియాలో థియేటర్స్ లాగా రిక్లైనర్స్ అలా ఉండవు, ఇక్కడ చాలా డిఫరెంట్. డిఫరెంట్ అంటే కామన్ సీట్సే ఉంటాయి అన్నమాట అందరికీ.
Let's play some games.
ఆడొచ్చు.
ఏమైంది
Let's go, movie time అయిపోతుంది.
ఎన్నోది ఎన్నో ఆడిటోరియం? నైనా?
Seven
Seven eight ఇక్కడే ఉంది.
సో ఇది బటర్ ప్రెస్ చేసుకునేది అనమాట పాప్కార్న్ మీద, ఫ్రీ ఆఫ్ కాస్టే. కానీ నాకు విచిత్రంగా అనిపించింది అనమాట, ఒకవేళ జనాలు ఎక్కువ బటర్ పోసేసుకొని వెళ్ళిపోతే అన్న డౌట్లు కూడా వచ్చినాయి. సో ఈ వీడియో చాలా గందరగోళంగా ఏంటో ఒక ఇదిగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ ఆ రోజు ఆ కెమెరా యూస్ చేయడమే నేను చేసిన తప్పని నాకు తర్వాత అర్థమైంది. నేను రీస్ లైక్ డీజేఐ యూస్ చేసుంటే మీకు డెఫినెట్గా మంచి క్లారిటీ వచ్చేది. బట్ సోనీ కెమెరా ఓ షేక్ అయిపోయింది. కింద నేను గింబల్ యూజ్ చేయలేదన్నమాట, ఓన్లీ కెమెరా యూజ్ చేసా, స్పీకర్ తీసి సోకులాగా. So yeah, I'm so sorry guys. ఇంకా అలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అవ్వండి, నేను నెక్స్ట్ వీడియో నుంచి ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకుంటా editing quality, skills and all. So అదనమాట. ఇంకా వీళ్ళు పాప్కార్న్ తెచ్చుకున్నారు. ఎప్పుడు చిన్న సైజ్ వీళ్ళకి పనికిరాదు గైస్, పెద్ద పెద్ద సైజులే కావాలి. అంత పాప్కార్న్ తెచ్చి ఎప్పుడు తింటారు, ఎలా తింటారని డౌట్ వచ్చింది నాకు, భయం కూడా వేసిద్ది. కానీ లేదు, అసలు తింటనే తింటనే ఉంటారనమాట. ప్రితవ్, తేజు పాప్కార్న్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వరు.
dollars one dollar ticket వచ్చినా నాకు.
ఎవ్వరు లేరు గైస్, ఉన్నదే మేము.
ముఫాసా కూడా అంతే చూడాలి ఇప్పుడు.
Nobody is there.
July eleventh అంటే ఇంకా ఆరు నెలలు ఉంది.
వాళ్ళు వచ్చిన
That's got a good hit to it.
Little nips, little spice.
ఎవ్వరు లేరు గైస్,
I like that.
Everything nice.
The heat kicks in first, and the nib softens the blow.
మనమే ఉన్నాం.
I would eat this.
I'm thinking that game.
అప్పుడు చిన్నప్పుడు ప్రోగ్రామ్ వచ్చేది త్రీడీతో, నాకు ఒకసారి గ్లాసెస్ ఇంటికి వచ్చి ఇచ్చేవాడు.
చాలా రోజులు నేను త్రీ డీ మూవీ చూసాను.
అవునా?
My friends, the time of my family's growth is upon us. This home we share is the fulfillment of my father's vision. How wonderful is it that Nala and I get to continue his dream and make even greater the circle of life.
Movie అయిపోయింది గైస్. టైం ఇప్పుడు యాక్చువల్గా
Eleven twenty
Eleven twenty
it's eleven twenty, minus fourteen ఉంది రా టెంపరేచర్. ఫీల్స్ లైక్ ఇంకా దేవుడు ఎరుగు, చాలా చలి పుడుతుంది.
minus twenty eight
అయిపోయింది ముఫాసా మూవీ, it's good. అవును, మనం గ్లాసెస్ మళ్ళీ వెనక్కి ఇవ్వలేదేంటి?
అలా తీసుకొచ్చేసాం.
త్రీ డీ మూవీ అన్నమాట. It's good. Mufasa one చూసినప్పుడు the lion king నేను ఏడ్చా. సెకండ్ స్టోరీ is కొంచెం ఓకే, అంత okay okay.
one అంతే.
Actually మొత్తం ఫ్లాష్ బ్యాక్.
No, how now I know who is Scar.
Yeah, so yeah, thanks for watching, guys.
First brother.
That is it for this video. If you really like our video, please do share, comment and subscribe and share it to your friends and family. మీకు నచ్చితే డెఫినెట్గా D M me and also Instagram, and కింద కమెంట్ సెక్షన్లో నచ్చిందని కమెంట్ చేయండి. నచ్చకపోతే దయచేసి తిట్టకండి. So see you all in next video. Bye bye. We love you. Take care.
Another dare.